కాకినాడ జిల్లాలో డ్వాక్రా సంఘాలకు తెలియకుండా యానిమేటర్ దాదాపు కోటి రూపాయల పైన లోన్లు తీసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. న్యాయం చేయాలని డ్వాక్రా మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యేని కలిసి న్యాయం చేయాలని మహిళలు కోరుతున్నారు.
కనకలక్ష్మి అండి.
మేము ఇప్పుడే స్టేట్ బ్యాంక్
ఒళ్ళు కనకలక్ష్మి ఆవిడ పేరు.
బ్యాంక్ మేనేజర్తో మాట్లాడారా?
ఒ- ఒళ్ళు కనకలక్ష్మి అండి ఆవిడ పేరు.
బ్యాంక్ మేనేజర్ ఏమన్నాడు?
సో మాకందరం కూడా ఏం చేయాలనుకుంటున్నారు మీరు అందరూ కూడా అధికారులే కాదు, వాళ్ళే కాదు, ఛానల్ వారే కాదు, ప్రతి ఒక్కరు కూడా మాకు న్యాయం చేయాలనేసి ఈ రోజు మేము ఎమ్మెల్యే గారి ఇంటికి వచ్చేయడం జరిగిందండి.
తమ్ముడు బ్యాంక్ మేనేజరా?
కానీ మాకందరం కూడా అన్యాయం జరిగిందండి. మేము ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఏ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా, అమ్మ మీకు తెలియకుండా జరుగుతుందని అడుగుతున్నారు.
మీరు ఏం చేశారమ్మా? మీరే మోసపోయారని మమ్మల్ని తిడుతున్నారండి ఎక్కడికి వెళ్ళినా. వాళ్ళకి ఏం తెలుస్తుందండి?
మాకు తెలియకే కదా సార్ ఈ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాము, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాము.
పది రూపాయలు ఇలా తీసుకెళ్ళి సరఫ్ బ్యాంక్ లో కట్టాలి.
డ్వాక్రా సంఘం నుంచి సంబంధించి ప్రతి
గోయగా మా గ్రూపుల పట్ల ఇరవై ఎనిమిది గ్రూపులు అండి. మా గ్రూప్ మా సంఘం మా
కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం గ్రామానికి చెందిన యానిమేటర్ కనక మహాలక్ష్మి గ్రామంలో ఉన్న ఇరవై ఎనిమిది గ్రూపులకు తెలియకుండా నగదు విత్డ్రా చేసి సొంతంగా వాడుకుంటుందని మహిళలు వాపోతున్నారు. ఈ అవకతవకలపై ప్రశ్నించిన తమ కుటుంబాలపై తిమ్మాపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి చంపేస్తానని బెదిరిస్తుందని వాపోయారు. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే ఇంటి వద్దకు బాధిత మహిళలు భారీగా చేరుకుని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కలిశారు. ఈ విషయంపై ఉన్నతాధికారులతో పూర్తిగా విచారణ జరిపించి న్యాయం చేస్తానని ఎమ్మెల్యే బాధితులకు హామీ ఇచ్చారు.
చేస్తున్న బి కనక మహాలక్ష్మి గారు మా గ్రూపుల పట్ల ఇరవై ఎనిమిది గ్రూపులు అండి. మా గ్రూప్ మా సంఘం మా ఊర్లోని అయితే ఇరవై ఎనిమిది గ్రూపుల పట్ల కూడా ఆవిడ చాలా అవకతవకలు చేసిందండి. అమౌంట్లు ఒకరికి ఒకరికి తెలియకుండా రెండేసి లక్షలు మూడేసి లక్షలు అమౌంట్ డ్రా చేసి ఆవిడ చాలా దుర్వినియోగం చేసిందండి అమౌంట్లు. అయితే ఒక్కొక్క సభ్యులకి కూడా ఎలా తెలియలేదంటే పుస్తకాలు, పాస్ పుస్తకాలు అన్నీ కూడా గ్రూపుకు సంబంధించిన అన్నీ కూడా ఆవిడ ఆవిడ వద్దనే పెట్టుకొని ఉండడం వల్ల ఎవరికి తెలియలేదండి అది. అయితే ఇప్పుడు అడుగుతుంటే ఆవిడ చాలా అసభ్యకరంగా మాట్లాడడం, చాలా దారుణంగా తిట్టడం, అలాగే ఊళ్ళంటే వెళ్ళేటప్పుడు గట్రా దారులంటే వెళ్ళేటప్పుడు కూడా చాలా దారుణంగా తిట్టడం గట్రా చాలా చేసేదండి ఆవిడ. కానీ జనాలు ఏంటంటే ఆవిడ మా ఊరే ఆవిడ కదా అని చెప్పేసి చాలా ఊరుకున్నారండి. కానీ ఆవిడ ఎంత దారుణంగా తీసి అమౌంట్ ఎంత దుర్వినియోగం చేసిందని కూడా ఎవరికి ఏ ఒక్కరికి కూడా తెలియదండి ఎవరికి కూడా. సో కాబట్టి మేము ఇది ఈ యొక్క ప్రాబ్లం వాళ్ళ యొక్క సమస్యను మేము ఎమ్మెల్యే గారితో తీసుకొచ్చామండి. అయితే ఎమ్మెల్యే గారు అన్నారు, మేము మీకు తొందరలోనే మీకు మేము సర్వే చేయించి మీకు ఏంటని మీ ప్రాబ్లం మీ సమస్యను మేము తీరుస్తామని చెప్పేసి అన్నారండి. గోయగా చేస్తున్న బి కనక మహాలక్ష్మి గారు మా గ్రూపుల పట్ల ఇరవై ఎనిమిది గ్రూపులు అండి. మా గ్రూప్ మా సంఘం మా ఊర్లోని అయితే ఇరవై ఎనిమిది గ్రూపుల పట్ల.